సికింద్రాబాద్ లో ఒక చిన్న కార్ కాడి కార్ చిచ్చు ఇప్పుడు తెలంగాణ వ్యాప్తం పల్లెల పల్లెల ఒక చర్చ స్టార్ట్ అయింది ఆ కార్ చిచ్చు కార్ దగ్గర కారు జరుపుమన్న పంచాయతీ కాడిపోయి జాతి పేరుతోటి నీచా జాతి అని చెప్పని అవమానకరంగా ఏ పదాలైతే వినోద్వాని రాజ్యాంగం డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ అంబేద్కర్ గారు ఏ వివక్షనైతే వివక్షకు గురైండో ఆ వివక్ష జరగకుండా ఉంటేందుకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ వచ్చిన తర్వాత కూడా ఇంకా ఇప్పటికీ కొంతమంది ఇక్కడికి వచ్చినటువంటి బతికేదందుకు వచ్చినటువంటి కొంతమంది బిజినెస్ సంబంధించినటువంటి వాళ్ళు మార్వాడి జైన్స్ సంబంధించిన వాళ్ళు నీచా అని చెప్పి పదాలు వాడుకుంటా తర్వాత పాలమ్ముకునే వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళను కూడా అరే తూ దూద్ బేసిన వాళ్ళ క్యారే తూ క్యారే బాత్కర్రా అని చెప్పని ఇట్లా దాడి చేసి ఒక ముదిరాజు చేపలు సంబంధించినట్టు కావచ్చు పండ్లు పండ్లకు సంబంధించిన వాళ్ళు కావచ్చు వాళ్ళు ముదిరాజు అండ్ యాదవ్స్ సో వీళ్ళ వీళ్ళను కులాల పేర్లు పెట్టి తిట్టుడు అనేది కింది కింది దాకా పాకింది ఇదేదో ఓవర్ నైట్ వచ్చింది కాదు వీళ్ళ మీద పల్లెలల్లో మండల కేంద్రాలల్లో కూడా అందరు వీళ్ళ మీద వ్యతిరేకత విపరీతమైన వ్యతిరేకత వచ్చింది ఏంటంటే వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి చిన్న వృత్తులు కావచ్చు వృత్తులకు సంబంధించినటువంటి దుకాన్లు కావచ్చు ఇవన్నీ బంద్ కావడానికి ఒక సిండికేట్ గా ఏర్పడి వాళ్ళు బయట నుంచి బయటి రాష్ట్రాలకి వచ్చి రాజస్థాన్ గుజరాత్కి వచ్చి ఇక్కడ వీళ్ళ పుట్ట కొడుతున్నారు వీళ్ళు తినే కంచంలో మన్ను ఓసుడు కాదు ఆ కంచం కాడికెళ్ళి వెళ్ళి ఎత్తుకపోయేటువంటి ప్రయత్నం చేస్తున్నారు తర్వాత వీళ్ళు ఏంటంటే ఏది కూడా సాఫ్ దందా చేస్తలేదు అన్ని ఇల్లీగల్ దందాలు ఇప్పుడు మీరు ఓన్లీ ఏ టౌన్లోకి పోయినా వాడు హిందీలో రాస్తాడు బిల్లు మొత్తం ఆ హిందీలో ఏం రాసిండు ఎన్ని పైసలు రాసిండు తెలియదు మనకు సో మన దుకాన్లు మొత్తం కొల్లగొట్టి చేసి తెలంగాణను మొత్తం ఒక వంద సర్పాల పాములు కబలించినట్టుగా చేసి తెలంగాణలో ఉన్నటువంటి బిజినెస్లను మొత్తం నాశనం చేసి ప్రతి ఒక్కరి జేబును కత్తిరించేటువంటి ప్రయత్నం జరుగుతున్నది కాబట్టి దానికి ఇంకొకటి ఏంటంటే దానికి ఇవాళ మన వ్యాపారులను మన తెలంగాణ అస్తిత్వానికి సంబంధించిన వ్యాపారులను ఇక్కడ కాపాడుకోవాల్సిన పరిస్థితున్నది ఇంకోటి ఇది ఆత్మ గౌరవానికి సంబంధించిన అంశం కూడా చాలా చులకనగా ఏ భాషనైతే ఆంధ్రోళ్లు ఇంతకు ముందు తెలంగాణ ప్రజల మీద వీళ్ళకు చేత కాదు తాగి పంటరు ఇటువంటి మాటలు మాట్లాడిరు సేమ్ భాష ఇవాళ పొద్దున ఈ జైను అండ్ గుజరాత్ మార్వాడికి సంబంధించినటువంటి సంఘానికి అధ్యక్షుడు ఇవాళ పొద్దున మాట్లాడిండు ఒక ఛానల్లో మాట్లాడుకుంటా ఆయన మాట్లాడిండు ఆయన మా ఆయన ఆయన అంటే వెయ్యి రెండు వేలు వస్తే తెలంగాణ ఒళ్ళు తాగి పంటరు లేవకుండా పంటారు అని చెప్పని మాట్లాడుతున్నాడు తర్వాత ఆయన ఏం చేతావని ఇస్తున్నంటే మేము ఏం చెప్పినామంటే అరే నేమన్నా అంటారే నువ్వు నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు మా దగ్గర నుంచి ఏం మీరే కొడతారు ఉల్టా చోరు కోత వాళ్ళు లెక్క ఆయననే కొడతాడు ఆయననే మళ్ళీ మేము దండం పెట్టి మేము వ్యాపారం చేసేందుకు వచ్చినాం ఇక్కడ మేము హింస చేస్తుంది కాదు అని అనుకుంటేనే మాట్లాడే మేము కూడా ఏం హింస చేయలేదు కదా ఆయన మేము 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 కూడా మిమ్మల్ని మిమ్మల్ని ఏం మీ దుకాణం ఏం నలగబెట్టలేదు కదా ఇక్కడ మేము కోపానికి వచ్చే నలగబెట్టలేదు అంటే మేమేం గాజులు వేసుకొని కూర్చున్నాం అని మాట్లాడుతున్నాయి సో ఈ భాష మాట్లాడుతున్నారు వీళ్ళంతా కనుక తెలంగాణ సమాజం కూడా ఇప్పుడు మేల్కోవాల్సిన అవసరం ఉన్నది తెలంగాణ సమాజం మొత్తం కూడా మనకు సంబంధించినటువంటి ఈ ప్రాంత తెలంగాణకు సంబంధించినటువంటి వాళ్ళు దుకాణాలు పెడితే వాళ్ళ దగ్గరనే కొనాల్సిన అవసరం ఉందని చెప్పి ఇప్పుడు మన బహిరంగంగా చెప్పాల్సిందే అంటే ఇప్పుడు మన తాగుబోతులు అయితేనే వాళ్ళ దుకాన్ల కొనాలి ఓకే మనకు మనకు ఆత్మాభిమానం లేకుంటే వాళ్ళ దుకాణాల వాళ్ళ దుకాణాలలో కొనాలి ఆయన అంటాడు మేము మేమిడికి వచ్చి మీ జిఎస్టీలు పెంచిన మొత్తం సర్వనాశనం చేస్తున్నారు అసలు వీళ్ళు అన్ని దందాలలో ఆవాల దొంగ దొంగ అన్ని కూడా వాళ్ళే చేస్తున్నారు దొంగ సరుకులు అమ్మే దాంట్లో కూడా కేసులు కూడా మొత్తం వాళ్ళే ఉన్నాయి కాబట్టి మన యువకులు కూడా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులు వీళ్ళు నిరుద్యోగులు కూడా అపో సపో చేసి వాళ్ళకి అవసరమైతే ఇంత పైసలు సపోర్ట్ చేసినా గానీ వాళ్ళని దుకాణాలు పెట్టుకోండి ఇక్కడ ఉన్నటువంటి మా సేటులు మా సాహుకారులను కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది స్వర్ణకారులను కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది అన్ని వృత్తులు ఏ హార్డ్వేర్ దుకాణం పోయినా ఏది పోయినా అంతా వాళ్ళే ఉన్నారు కాబట్టి ఇక్కడ అస్తిత్వాన్ని కాపాడుకునేటువంటి ప్రయత్నం ఈ ప్రజలకు పూనుకోవాలని చెప్పి అయితే వాళ్ళకు అనుభవం తక్కువ రాజకీయ నాయకులతో ట్రీట్ చేసినట్టు అనుకుంటున్నట్టు అనుకుంటున్నట్టు వాళ్ళంతా ఓకే ఇది జనం లోపల ఉన్నది జనం ఎక్కడ ఏ ఏ ఊర్లో అక్కడ ఎక్కడ ఉద్యమం లేస్తున్నది ఇది ఇవాళ ఆమన్ గల్ లో ఆమన్ గల్ వచ్చింది ఆమన్ దాన్ని వీళ్ళందరు దగ్గర కూర్చొని వాళ్ళ షాపులు అంటే వాళ్ళు అగ్రిమెంట్ చేసిన తర్వాత మళ్ళా దుకాణం అంటే మేము ఇక్కడ పెట్టామన్న అన్న తర్వాత మళ్ళీ దుకాణాలు పెడుతుంటే ఇలా పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళ నా దుకాణం లేదు మీరు ఎట్టి పరిస్థితి తెరవద్దు అని చెప్పి చెప్తా ఉన్నారు కదా రాజకీయ నాయకుల భాష ఏంటిది రాజకీయ నాయకులు ఏం మాట్లాడుతున్నారు మా ఉద్యమకారులు ఏం మాట్లాడుతున్నారు మమ్మల్ని కొత్తగా టెస్ట్ చేసేది ఏం లేదు మేము సముద్రం ఇది నేను ఇవన్నీ ఉట్టిగా చిన్న చిన్న చెర్లలో ఈత కొట్టుడు ఇదంతా ఈ మా మాకే మా సొంటోల క్యారెక్టర్ గురించి మాట్లాడినంత సీన్ ఇప్పుడున్నటువంటి ఏ కు లేదు ఎవరికి లేదు అంత అంత సీన్ లేదు వీళ్ళెవరికి సో ఇది అంతేందంటే కావాలని వీళ్ళ మీద బటగాల్చి మీదేయాలని చెప్పని కొంతమంది మీద ఎవరైనా ఈ మూమెంట్లో తిరిగో మీద మాట్లాడితే మాట్లాడుతుండొచ్చు కానీ మా బోటం ఇప్పటికీ మాట్లాడుతున్నాం కదా బా తెలంగాణ వచ్చిన తర్వాత కూడా వచ్చిన కేసీఆర్ ను క్వశ్చన్ చేసినాం మా బడులు సగ్ కావాలి మా ఉద్యోగాలు మాకు రావాలి మా హాస్పిటల్ మాకు మంచిగా ఉండాలని చెప్పని మా ఆత్మగౌరవం మేము ఉండాలని వాళ్ళ మీద కొట్లాడాలి ఇప్పుడు రేవంత్ మీద కూడా కొట్లాడుతున్నాం ఇలా ఈ సమస్య కూడా తెలంగాణ అస్తిత్వానికి సంబంధించినటువంటి అంశం కాబట్టినే ఈ మార్వాడి గుజరాతీలో చేస్తున్నటువంటి దమనకాండకు వ్యతిరేకంగా అది వాళ్ళు దాడి చేస్తే కదా ఇది జరిగింది ప్రజల్లో పాటు యాక్సెప్టెన్స్ లేకుంటే ఎవరు రాడు కదా తెలంగాణ ఉద్యమానికి కూడా అట్లా యాక్సెప్టెన్స్ ఉంది కాబట్టి వచ్చింది ఇప్పుడు దీనికి కూడా ఆ యాక్సెప్టెన్స్ ఉంది కాబట్టినే జనం వెంబడొస్తుంది అందుకనే ఈ చిల్లర మాటలు పిచ్చి మాటలు మారోళ్ళు వెంబడి మేము ఉంటామని చెప్పని బండి సంజయ్ లేక మాట్లాడతలేం కదా అవు అటువంటి వాళ్ళు కదా మాట్లాడేది మారినోళ్ళు వెంబడి దాడి జరిగితే దాడిని కూడా ఖండిస్తలేడు ఆ కులాల జాతి పేరు చెప్పి దాడులు జరిగినాక కూడా బండి సంజయ్ దాన్ని ఖండిస్తలేదు కానీ మారు వాడు వాళ్ళకు తరఫుకెళ్లి సపోర్ట్గా ఉంటాం ఎవడెవడు వస్తడో వాన్ని కొడతాం సంపుతాం అని చెప్పి వాళ్ళకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కూడా మాట్లాడుతున్నారు పార్లమెంటుగా నిలబడ్డటువంటి వాళ్ళు కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు కదా అగో వాళ్లకు మాకున్నటువంటి తేడా మేము ఎదురిస్తున్నాం వాళ్ళు సచ్చిన శాపాలు వరదలు కొట్టుకోపోతున్నారు వాళ్ళకి అర్థమైతే నోట్ల అమ్ముడు పోయినటువంటి వాళ్ళు వాళ్ళంతా అదే అందుకనే ఇలా దేశ సంపద ఒక శాతం ఉన్న ఉన్నటువంటి వాళ్ళ చేతుల దేశ సంపద నలభై నాలుగు కంటే నలభై నాలుగు శాతానికి ఎక్కువ దేశ వెల్త్ వాళ్ళ చేతులని దీంట్లో ఉన్నోళ్ళు మెజారిటీ గుజరాతీలు మార్వాడీలే ఇది తీస్తే తెలిసిపోతుంది ఎవరు ఎవరు దోపిడీ చేస్తున్నాడు ఎవరు ఎవరి మీద పెత్తనం చేస్తున్నాడు అట్టడుగు వర్గాలలో యాభై శాతం ఉన్నటువంటి వాళ్ళ చేతులలో దేశ సంపద ఖాళీ మూడు శాతమే ఉన్నది అగో ఆ జనం గురించి మేము కొట్లాడుతున్నాం ఎక్కడి తప్ప అంతా దొంగమాలు ఉన్నదంతా ఇటువంటి కొంతమంది జనాల దగ్గరనే క్యాపిటలిస్టుల దగ్గరనే ఉన్నది క్యాపిటలిస్టులు మొత్తం మెజారిటీ ఉన్నటువంటి వాళ్ళు కూడా గుజరాతీలు మార్వాడీలే ఇక్కడ ఈ ప్రాంతంలో కూడా ఉన్నారు ఉన్నారు కొంతమంది లేరని ఏం చెప్తలేం కానీ వీళ్ళంతా ఒకటే కొవ్వకు సంబంధించినటువంటి వాళ్ళు కనుక వాళ్ళ మీద ఇలా బ్యాంకులు కుంభకోణాలు చేసి బయట దేశాలకు పారిపోయిన ఎవరున్నారు ఎక్కువ ధనం మొత్తం వాళ్ళ చేతులలో ఉన్నది ఇలా గంటలకు వందల కోట్ల రూపాయలేమో వాళ్ళు సంపాదిస్తున్నారు ఇలా అదాని అంబానీలు ఎక్కడోళ్ళు వాళ్ళ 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 చేతులలో ఎంత ఉన్నది టాప్ టెన్ లల్లా టాప్ త్రీ లల్లా వాళ్ళే ఉన్నారు కదా అంటే పైసలు ఎవరి దగ్గర ఉన్నాయి ఎవరు దోపిడీ చేస్తుంది దేశాన్ని వాళ్ళు దోపిడీ చేస్తున్నారు వాళ్ళకి రాజకీయ పార్టీలు కమ్ముగా కమ్ము వస్తున్నాయి తర్వాత అన్ని రాజకీయ పార్టీలకు వాళ్ళు ఫండింగ్ చేస్తున్నారు రాజాసింగ్ మాట్లాడుతూ గురించి మాట్లాడుతూ ఎందుకు అరే గవర్నమెంట్ ఎవరి దగ్గర ఉన్నది అని ఉన్నదా అక్కలు ఉన్నదా పరికా ఉండి మాట్లాడుతూ రాయనో ఆ ఎవరు సంజయ్ అన్నాడు కదా ఇది ఉన్నది తలకాయ ఉన్నదని మాట్లాడే నీకున్నదాని ఆయన తలకాయ నీకు నీకున్నదా నువ్వు ఏ బాధ్యతతో మాట్లాడుతున్నావు ఆ ఎవరో రోడ్ సైడ్ రోమి మాట్లాడి మాట్లాడుతున్నావు ప్రభుత్వం నీది కదా అధికారం నువ్వు నీచేస్తున్నది నువ్వు మళ్ళా హోమ్ మినిస్టర్ స్టేట్ నివేదికలు ఉన్నాయని చెప్తున్నారు రోహింగాలు ఇక్కడ ఉన్నారని చెప్పని మేము ఆయన మీరు అధికారం లాగం రాక ముంచుకుంటారు మరి మీరు ఏం చేస్తున్నారు మీరు మీ పార్టీ ఏం చేస్తున్నారు గడివిక్తురా ఏం చేస్తున్నారు మరి పంపించాలి కదా మా చేతిలో అధికారం లేదు ఇలా మేము చెప్తున్నాను మా సంటలో అధికారం రెండు రోజులు పంపించుకోవచ్చు ఎవరు ఆపుతున్నాడు ఇప్పుడు వీళ్ళను అధికారం వాళ్ళ చేతిలో ఉన్నాయి కదా ఆయన ఉద్యమాలు నిర్మించాల రోహింగ రోహింగాల గురించి అని వాళ్ళు ఎవరిది ఈ గవర్నమెంట్ ఎవరిది ట్రంప్ నడిపిస్తున్నాయి ఇక్కడ పుట్టిన్ నడిపిస్తున్నాయి ఇక్కడ వీళ్ళే కదా మోడీ వీళ్ళ బీజేపీ చేతిలో ఉన్నారు కదా మరి ఏరు పారేషియండి పంపేరు ఐఎస్ఐ ఏజెంట్లు ఇక్కడ ఉన్నారని చెప్తున్నారు వీళ్ళు ఐఎస్ఐ ఏజెంట్ ఇక్కడ ఇన్ఫర్మేషన్ మరి మరి ఐఎస్ఐ ఏజెంట్ ఇక్కడ ఉన్నారని నీకు తెలిసిన తర్వాత నీ గవర్నమెంట్ ద్వారా నువ్వు ఎందుకు ఆపుతున్నావు నువ్వు కూడా ఐఎస్ఐ ఏజెంట్ వా నువ్వు చేతులు కలిపిరా మీరేమన్నా మీరు పాకిస్తాన్ ఏజెంట్లా మా బోటల్లో మీద మాట్లాడుతున్నారు వీళ్ళంత అర్థం కాదు ఎవడు ఆపి చేతులు ఉన్నది రాజ్యం ఓన్ చేతులు ఉన్నది నువ్వు పంపి తీసుకపోయి పాకిస్తాన్లో వారేస్తావా బంగ్లాదేశా వారేస్తావా అమెరికా చెప్తావా బే బంగా ఇస్తావా నువ్వు చూసుకోవాను నాయనా నువ్వు మంత్రిగా మాట్లాడుతున్నా నాకు అర్థమైతే లేదు బచ్చగాడు బచ్చగా నవుతున్నాను మాట్లాడుతున్నాను అసలు ఏంది ఈ కార్పొరేటర్ కానీ కూడా ఇట్లే ఉంటది దరిద్రం ఈ దేశం దరిద్రం ఇటువంటి వాళ్ళు మంత్రులు అయ్యే పట్టుకొని ఇట్లా ఇట్లా సర్వనాశనం అవుతున్నది దేశం ప్రతిభ కూడా బయట పోతే ఇజ్జత్ పోతున్నది ఇటువంటి నియమకాల కోసం తెలంగాణ ఉన్న కిటికీ మన దగ్గర తర్వాత వచ్చిన ప్రభుత్వాలు మొత్తం తెలంగాణ రాజకీయ నాయకులు కూడా దొంగలే పట్టుకొని పని అయింది వీళ్ళందరి ఎవరి దగ్గర ఉన్నోళ్ళు అయితే చంద్రబాబు దగ్గర ట్రైనింగ్ పొందిన వాళ్ళు ఎన్టీ రామారావు దగ్గర ట్రైనింగ్ పొందిన వాళ్ళు రాజశేఖర రెడ్డి దగ్గర ట్రైనింగ్ పొందినోళ్ళు వెంకయ్య నాయుడు దగ్గర ట్రైనింగ్ లే ఇలా తెలంగాణలో ఎమ్మెల్యేలు ఎంపీగా అయిన కాబట్టి ఇలా మా బోటలో మాట్లాడపరుస్తున్నది లేకపోతే నిజంగా ఈ ఉద్యోగాలు ఇక్కడికి రావాల్సిన ఉంటుండే కదా ఇలా రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పని వచ్చిన రేవంత్ రెడ్డి ఎక్కడ ట్రైనింగ్ పొందింది ఆయన పొందిండే చంద్రబాబు స్కూల్లో చదివిండి కదా ఆయన బీజేపీ స్కూల్ చంద్రబాబు స్కూల్ కదా ఇప్పుడు ఉన్నది ఉద్యోగం కాంగ్రెస్ అన్నది వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా యాంటీ తెలంగాణనే ఈ లీడర్లంతా పెరిగిన అక్కడ కాబట్టి ఈ ప్రాంతం ప్రజల మీద మమకారం లేదు వాళ్ళకు ప్రేమ లేదు ఈ ప్రాంతంలో ఇంకా త్యాగాలు జరుగుతుంటే కూడా వాళ్ళు దాన్ని తమాషా చేసుకుని శవాల మీద పైసలు ఏర్కుంటున్నట్టుగా ఇంకా తమాషా లెక్క చూస్తున్నారు వీళ్ళు సో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిజమైన భూమి భూమి సన్స్ ఆఫ్ ది సాయిల్ చేతులలో అధికారం కనుక ఉండేది ఉంటే అందుకే రేపు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లలో కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఈ ప్రాంత ప్రజలు నిజంగా గుండె నిండా తెలంగాణ వాదం ఉన్నటువంటి వాళ్ళు సర్పంచులు లు ఒక నూతన నాయకత్వాన్ని తెలంగాణ తీసుకొస్తేనే దీనికి పరిష్కార మార్గం ఉంటుంది బీసీ రిజర్వేషన్ చర్చ జరుగుతుంది తెలంగాణలో అది మర్చిపోవాలంటే మరో కాబట్టి ఈ వాదన బీసీ నాయకులు అది మాట్లాడతాం ఇది మాట్లాడతాం ఇది సాల్వాల్ కప్పి దండలేసి పొలిటికల్ పార్టీ దగ్గర పోయిన వాళ్ళు మాట్లాడుతున్నారు కావచ్చు అవన్నీ మాటలు అది మాట్లాడతాం ఇది మాట్లాడతాం దాని గురించి కూడా మాట్లాడినాం దాని గురించి కూడా ఎవరు మాట్లాడని టైంలో నుంచి మేము మాట్లాడుతున్నాం ఇవాళ కాదు సంవత్సరాలకు వెళ్ళి జరుగుతూ ఉన్నది అది కూడా మర్చిపోయి అంశం ఏం కాదు ఇది కూడా ఏం కాదు అట్లాంటి మన నిరుద్యోగుల గురించి సమస్య పక్కకు పెడుతుంది మాట్లాడుతున్నారా బడుల గురించి పక్కకు పెడుతుంది మాట్లాడుతున్నారా వైద్యం గురించి పక్కకు పెడుతుంది మాట్లాడుతున్నారా ఇవన్నీ కావు కదా అన్ని వస్తాయి అన్ని అన్ని సమస్యలు ఉంటాయి దాంట్లో ఇది కూడా ఒక సమస్య ఇది కూడా తెలంగాణ అస్తిత్వానికి సంబంధించినటువంటి సమస్య వాళ్ళు ఇలా చిరు వ్యాపారులు వ్యాపారులు వాళ్ళ చే వాళ్ళ చేతులలోనే ఇలా మొత్తం బిజినెస్లున్నాయి అన్నీ మొత్తం సరనాశనం అయితున్నాయి కాబట్టి కదా వాళ్ళ గురించి మాట్లాడేది వీళ్ళు ఏంటంటే ఇటువంటి మాట్లాడవాళ్ళందరూ కూడా ఇప్పుడు మారోడల దగ్గర వీళ్ళ దగ్గర పైసలు బాగున్నాయి అబ్బా వీళ్ళు ఇట్లా చేయగా వీళ్ళు వసూలు చేస్తున్నట్టున్నది మమ్మల్ని ఆప్మని చూద్దాం మేము మేము మాట్లాడు ఆప్తం వసూడు రేపు పల్లె పల్లె తీసుకోవద్దు ఎందుకంటే ఇలా మా మనసును గాయపరిచిండ్రు గుండెను గాయపర్చిండ్రు మనంటు తాగి రెండు వెయ్యి రెండు వేలు తీసుకొని తాగి పంటరు అంటున్నారు కదా ఇంకో దాని మీదనే ఇప్పుడు రేపు పొద్దుగా మేము తెలంగాణ సమాజాన్ని మొత్తం జాగృతం చేసే ప్రయత్నం చేస్తాం ఇవన్నీ బక్వాస్ మాటలు బయట మాట్లాడుతున్నాడు ఎవడా గడ్డ మీద ఉట్టిన బెదిరించేంత ధైర్యం ఇవ్వనుకున్నది ఇవ్వనుకున్నది అంత సీన్ ఉన్నదా ఒక్కడ కాకపోతే పది మంది పుడతా పది మంది పుడతారు ఈ ప్రాంతంలో ఇక్కడ అదే చెప్తున్నా కదా పెద్దవారి ఎమ్మెల్యే ఆఫ్ ది రికార్డ్ తల్వార్ ఆయతో మార్డాల్తూ అని చెప్పని రే నాయన ఇది అదే చెప్పిన గోటిలాడుకున్నారు ఇక్కడ మొత్తం బుల్లెట్ల తోటి బాంబులతో గూలీలు పల్లె పల్లెలా ఆ పెద్ద పెద్ద రాచరిక వ్యవస్థను ప్రతినిధులు ఉన్నటువంటి దురభూస్వాములను మొత్తం పైజాం ఉడ ఉడబికి ఉరికిచ్చిన ప్రాంతం ఇది గీడ మీరుగా తల్వార్లు గిల్వార్లు మాట్లాడితే ఇక్కడ నాయనా కాకపోతే మా తలకాయ తిరిగిన కొరికి అంతనే మా తలకాయలు తిరిగితే అన్ని అయితాయి కానీ చించదలుచుకోలేదు ఒక ఐడియాలజికల్ మిలిటెన్సీ తీసుకోపోదలుచుకున్నాం మేము అవన్నీ మా దగ్గర అది వెన్నతో పెట్టిన విద్య అది చిన్నప్పటి నుంచి నేర్చుకున్నది అది మా దగ్గర ఇక్కడ ఆలోచనలు పెన్నులు నాటితే గనులు అయితే అన్నట్టుగా మా ఆలోచనలు అంటే తెలంగాణ ప్రాంతంలో ఈ ప్రాంతం ఉన్నటువంటి అస్తిత్వం అది ఇక్కడ త్యాగం కూడా పెద్ద త్యాగా త్యాగం చేసేందుకు ఉరుకులాడుతుంటారు ముందు ముందటికి ఉరుకులాడుతున్నారు ఎట్లయితే సుఖదేవ్ రాజ్గురులు భగత్ సింగ్ పోయి ఉరికంబాన్ని ముద్దాడిన రో ఇట్లా సావును ఇక్కడ ఈ ప్రాంత అస్తిత్వాన్ని గురించి సావును ముద్దాడేటువంటి వాళ్ళు కోకోలలు ఉంటారు ప్రతి పల్లెలా అందుకే త్యాగాల తెలంగాణ ఇది మమ్మల్ని కూడా బయట గివీలు బెదిరించేది సీన్ లేదు గోబ్యాక మార్వాడి కల్చర్ గోబ్యాక్ అంటే ఏం చెప్తారు కొందరు కల్చర్ గోబ్యాక్ అంటే మార్వాడి గోబ్యాక్ అని మరికొందరు ప్రజలకు కొంచెం క్లారిటీ ఇవ్వాలి సి మార్వాడోళ్ళు చేసేటువంటి అరాచకాలు కావచ్చు భవిష్యత్తులో ఇంకా మారడోళ్ళు ఇక్కడ ఇక దుకాన్లు పెట్టి దందాలు రావద్దు ఇక్కడ వాళ్ళ దోపిడి బంద్ కావాల్సిందే దీని మీద సమగ్రమైన నివేదిక ప్రభుత్వం నుంచి కూడా రావాలి మేము కూడా తీస్తున్నాం ఇదంతా ఎవరెవరైతే ఆ కల్చర్ని ఇక్కడ ప్రమోట్ చేస్తున్నారో ఈ దుర్మార్గాలు దాడులు చేసేటువంటి మనస్తత్వాలు ఉన్నాయో ఇక్కడ జనాల మీద పైసలు సంపాదించాలని ఉన్నదో వాళ్ళందరిది మాత్రం ఆ ఆ సంస్కృతి ఇక్కడ నుంచి పోవాల్సిందే పోతుంది కూడా థ్యాంక్ యూ